ఓం శ్రీ సాయిరామ్. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదవ సంవత్సరం మే నెల సనాతన సారథి నుండి ఇంద్రాదేవి గారి వ్యాసము ఎస్ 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 సాయిరామ్. ఎప్పుడూ అంతే, బాబా వారి వద్ద నుండి సెలవు గైకొనుటకు నాకంత మనోవేదన ఉండదు. నేను ఎచ్చట ఉండినా వారు నా వెంటనే జంటనే ఉంటారు కదా. ఒకనాడు అనగా అంధకారములో జ్యోతి అనే పేరున్న శాన్డిగో నగరం అందు నేను జరిపిన సప్తాహోత్సవమునకు పూర్వం ఇది. నేను లాస్ ఏంజల్స్ నగరం నుండి నా యోగ శిక్షణ కేంద్రమునకు ఒకతనే కారు నడుపుతున్నాను ఒకతనే కారు నడుపుతున్నాను. అమెరికాలో ఒక నగరము నుంచి మరొకటికి కారు ప్రయాణము చేయవారి అనుకూలము కొరకు కారులు మాత్రమే ఉపయోగింప వీలున్న ఆరు ఎనిమిది కారులను సమాన వేగములతో పక్కపక్కలోనే నడుప వీలున్న భద్రత వెడల్పు గల ఫ్రీవేలు కలవు. కాబట్టి నేను అరవై ఐదు డెబ్బై మైళ్ళ వేగముతోనే నా కారు నడుపుతూ ప్రశాంతి నిలయ భజన పాటలను వరుసగా పాడుతూ ఆనందంగా ప్రయాణం చేసి తిని మార్గమధ్యమున వానజల్లు పట్టు ప్రారంభించినది. మామూలుగా మాకు జూన్ మాసంలో వర్షములు పడవు. అందువలన నాకు ఆశ్చర్యమయ్యను. వర్షం అధిమవుట వలన వైపర్ తిప్పినాను. నిండు స్వరముతో పాడుతూ బాబావారిని ధ్యానించుతూ ముందుకు సాగితని ఉన్నట్లుండి ఆ వైపర్ ఎగిరిపోయినది. ఎవరో దాన్ని పీకి పారవేసినట్లు. భగవాన్ అన్నాను. ఏమిది, ఎందుకు అన్నాను. పయనము సాగుతున్నది పాత వేగముతోనే. అయితే వర్షము పెద్దొకటి ఫ్రీవే నుండి ప్రక్కనున్న రోడ్డు మీదకు కారును తిప్పి కొంత దూరంలో దొరికిన పెట్రోల్ బంకు దగ్గర కారు ఆపితిని. అయ్యా, దీనికి ఒక క్రొత్త వైరు వెయ్యి అని ఆ బంక్ ఆయన చెప్పినా ఆయనకు నా మాట వినపడలేదు. ఆయన దృష్టి నా కారు ముందు చక్రముపై నిలిచినది. అమ్మా, మీరు నిజముగా అదృష్టవంతురాలు. ఈ టైరు తూటుపడినదే, వైపర్ కాదు ముఖ్యము, ఈ టైరే ముఖ్యము అన్నాడు. నిజమే, తూటుపడిన టైరు కలిగిన కారును గంటకు డెబ్బై మైళ్ళ వేగముతోనే నడిపి ఉండిన ప్రాణమునకే ముప్పు. నన్ను బాబావారి హెచ్చరించి కాపాడినారు. భగవాన్, తమకు నా అనంత నమస్కారములు అని శ్రీవారి వైపు తిరిగి నాలో నేను అనుకున్నాను. అంతటి శక్తిగా హఠాత్తుగా ఆ వైపును తెంచి వైచినప్పుడు నిజముగా నేను శ్రీవారి హస్తమును చూసినట్లే అనుభవమైనది. అట్లు చేసి శ్రీవారు నాకు రక్షణ అందించిరి. చుట్టుపక్కల ఎవరూ లేనప్పుడు తరచుగా శ్రీవారితో మాట్లాడే అభిలాష అలవాటు నాది. యోగ శిక్షణా కేంద్రము చూచిపోటకు వచ్చు జనులు, యోగ విద్యార్థులు, నా సెక్రటరీలు, సహాయకులు, వీరి వలన నాకేకాంతం దొరుకుటే కష్టము. అయినప్పటికీ వారినందరినీ తప్పించుకొని ధ్యానమగ్నురాలైన నేను నేను అప్పుడప్పుడు టెకాటేలో కానీ లాస్ ఏంజల్స్లో కానీ శ్రీవారి దివ్యోపదేశములను పొందుతున్నాను. వారి చింతన నా హృదయములో, వారి నామము నా నలుగుపై, వారి సుమధుర కంఠనాదము నా కర్ణకుహరమున నిరంతరము నాకు అమితానందం అందించుచున్నది. గిరిధర గోపాల గోవిందకృష్ణ సై గోవింద కృష్ణ జై, సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం, షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం, శ్యామ సుందర వదనమోహనం మొదలైన నామావళులను సదా సర్వత్రా పాడుచు వాటి మాధుర్యం ప్రోలుట నాకు అతి ప్రియమైన అభ్యాసము. భగవాన్, మురళీ స్వరముతో మీరు కృష్ణుడుగా సమస్త జీవులను ఆకర్షించి తన్మయులుగా వెంచిరి. ఇప్పుడు ఈ అవతారం యొక్క మురళి మీ మధుర కంఠమే అని నేను ఒక పర్యాయము వారితో చెప్పినాను. సాయిరాం సశేషం.
ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.
సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై భల భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి మరొక భగవద్గీత ఛానల్ను నా చేత స్వామి చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.